వరంగల్ ఎంజిఎం దుస్థితిపై ఎంజిఎం దగ్గర బీజేపీ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం. నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రి పదవి అందిస్తే నీవు ఒరగబెట్టింది ఏమీ లేదని మంత్రి కొండా సురేఖపై బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ తీవ్రస్థాయిలో విమర్శించారు. ఎంజీఎం దయనీయ స్థితిపై వరంగల్ ప్రజల ఆత్మగౌరవ పోరాటం పేరుతో బుధవారం ఎంజీఎం ఆసుపత్రి వద్ద బీజేపీ ఆధ్వర్యంలో మహాధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా రవికుమార్ మీడియాతో మాట్లాడారు. ఎంజీఎంలో కనీసం వీల్ చైర్లు, స్ట్రెచ్చర్లు, బెడ్లు, ఆక్సిజన్, టూ డీ ఈసీజీ లాంటి మౌలిక వసతులు కూడా లేవని విమర్శించారు. వరంగల్ జిల్లా నుండి ఇద్దరు మంత్రులు ఉన్నా ఏం లాభం లేదంటూ మండిపడ్డారు. సీఎం వద్దకు వెళ్లి పేదల ఆసుపత్రి అయిన ఎంజీఎం దుస్థితి గురించి వివరించలేని దద్దమ్మలంటూ ధ్వజమెత్తారు. స్థానిక ఎమ్మెల్యే, మంత్రి అయిన సురేఖ ఒక్కరోజున ఆసుపత్రి గురించి ఆలోచించిన పాపాన పోలేదన్నారు. ఆమెకు కావాల్సింది ఓట్లు, రాజభోగాలు మాత్రమేనని, ప్రజలకు ఏమైనా ఆమెకు పట్టదని, అవసరమైతే తప్ప గడి నుండి బయటకు రారని ఆరోపించారు. రేవంత్ సర్కార్ అన్ని విధాలా విఫలమైందని దుయ్యబట్టారు.
వాళ్ళైనా పర్లే, ఉమ్మడి జిల్లా నుండి వాళ్ళందరూ సేవలు తీసుకొని మనం పర్యవేక్షణ చేస్తూ ప్రతి వార్డులలో తిరుగుతూ ఆ సమస్యలకు కూడా మన అందరం పోరాడాలని పోరాడి మనకు ఒక వరంగల్కే ఒక ప్రజల ఆత్మగౌరవంగా చెప్పుకునే ఈ ఎంజిఎం హాస్పిటల్ని మన అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తూ,
ప్రజలకు ఐదు లక్షల రూపాయల వరకు ఉచితమైన యొక్క మరి సేవలు సూపర్ స్పెషాలిటీగా హాస్పిటల్స్ లో కూడా అందించే యొక్క సేవలు తీసుకొచ్చారు. All India Institute of Medical Sciences మీ యొక్క వాటిని దేశంలో పెంచడమే కాకుండా మన తెలంగాణకు బీబీ నగర్ లో మనం ఇవాళ ఇచ్చి పదమూడు వందల అరవై కోట్ల రూపాయలు వెచ్చించడమే కాకుండా ప్రతి సంవత్సరం సుమారుగా వెయ్యి కోట్ల పైగా దాంట్లో మరి వెచ్చించి అనేక సౌకర్యాలు కల్పించే యొక్క ప్రయత్నం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నది. అదేవిధంగా ప్రతి ఒక్క ఓపీలో ఒక మెడికల్ మెడిసిన్స్ దగ్గర నుంచి మొదలుకొని అనేక సౌకర్యాల కోసం కూడా విరివిగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ డబ్బులు ఇస్తున్నది. దాన్ని ఉపయోగించుకొని రాష్ట్ర ప్రభుత్వం
గారికి మరియు ఈ కార్యక్రమం శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్న గారికి మరియు ధర్మారెడ్డి ధర్మారావు అన్న గారికి, చాడ శ్రీనివాసరెడ్డి అన్న గారికి మరియు ప్రదీప్ రావు అన్న గారికి, శ్రీధర్ అన్న గారికి, సతీష్ అన్న గారికి, సతీష్ అన్న గారికి, ప్రతాప్ గారికి మరియు వన్నాల వెంకటరమణ అన్న గారికి మరియు సభా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా పార్టీ తరఫున మరియు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ కార్యక్రమం ఏ రకంగా జరుగుతుందో అందరికీ వివరిస్తున్న ముఖ్యంగా వరంగల్ జిల్లా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇక ముందు కూడా ప్రజాక్షేత్రంలో ఎన్నో నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
రోజు ఉమ్మడి జిల్లా ప్రజలు బీఆర్ఎస్ పార్టీని చీకొట్టి మీకు అధికారం ఇస్తే ఏం చేసింది? ఇక్కడ ఉన్న ఈ ఉమ్మడి జిల్లా మంత్రులు కొండా సురేఖ గారు, సీతక్క గారు ఈరోజు వారి ప్రమాణ స్వీకారం అయిపోయిన అయిపోయినప్పటి నుండి కూడా ఏ ఒక్క రోజు ఎంజిఎంకు వచ్చింది లేదు, పర్యవేక్షణ చేసింది లేదు, ఇక్కడ సమస్యలను పట్టించుకునేది లేదు. ఈ సమస్యల పరిష్కారానికి ఈ అధికార పార్టీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ శ్రద్ధ వహించకపోతే వారిని ముట్టడిస్తామని భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి మేము అల్టిమేట్ జారీ చేస్తున్నాం. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. సూపరింటెండెంట్ అనే పోస్టు ఫుల్ టైం లేదు, ఏదో ఇన్ఛార్జి పాలనతో నడుస్తుంది. దానివల్ల అడ్మినిస్ట్రేషన్కి కావాల్సిన కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సింది ఇన్ఛార్జితో కాదు, ఫుల్ టైం వాళ్ళు ఉంటేనే కొన్ని పాలసీ మేకింగ్ సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు ఈ సమస్యలు పరిష్కారం అవుతుంది. వెంటనే ఒక ఫుల్ టైం అడిషనల్ డిఎంఈని రిక్రూట్ చేసి సూపరింటెండెంట్ని ఫుల్ టైంగా ఉంచాలి. అదేవిధంగా వెంటనే ఆర్ఎంఓ లేరు, ఆర్ఎంఓలను హెచ్ఓడీలను నియమించి ఖాళీగా ఉన్న డాక్టర్లు కానీ సిబ్బంది కానీ భర్తీ చేయాలి. అదేవిధంగా గత ఆరు నెలల నుండి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ యొక్క జీవిత జీతాలు కూడా రావట్లేదు. వాళ్ళ గవర్నమెంట్ నుంచి వచ్చే జీతాలలో కాంట్రాక్టరే దాదాపు twenty to twenty five percent తినడం జరుగుతుంది. వారి యొక్క ఏదైతే గవర్నమెంట్ చెల్లిస్తుందో దాంట్లో ఫైవ్ పర్సెంట్ కాంట్రాక్ట్ తీసుకొని నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ అవుట్సోర్సింగ్ ప్రైవేట్ ఉద్యోగులకు చెల్లించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా ఎంజిఎం బిల్డింగ్ కానీ, త్రాగునీటి సమస్య కానీ, శానిటేషన్ కానీ, మరుగుదొడ్లు కానీ వాటిని మరమ్మతు చేయాల్సిన అవసరం ఉంది. వాటిని వెంటనే మరమ్మతు చేయాలి. అదేవిధంగా అన్ని రక్త పరీక్షలకు, టూడీఎకో మిషన్లకు ఇక్కడున్న రోగులు ప్రైవేటు డయాగ్నోస్టిక్ సెంటర్లకు వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ ఎంజిఎంలోనే అన్ని జబ్బుల రోగ నిర్ధారక పరీక్షలు చేసే విధంగా సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా కొంతమంది సిబ్బంది దురుసుగా రోగుల బంధువులతోని ప్రవర్తిస్తున్నారు. వారికి సరైన కౌన్సిలింగ్ ఇచ్చి వారి రోగులతోని ఏ విధంగా వ్యవహరించాలనే దానిపైన తరగతి కౌన్సిలింగ్ క్లాసెస్ని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా అసలు ఎంజిఎం యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. గత ఆరు నెలల నుంచి పలు దినపత్రికలలో హెడ్డింగ్స్ వచ్చినా కూడా ఈరోజు ఇక్కడ ఉన్న అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ పట్టించుకునే దాఖలాలు లేని పరిస్థితి ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది అధికార పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను వెంటనే మీ సోమరితనాన్ని, మీ నిద్రను వదిలిపెట్టి ఎంజిఎంని పర్యటించి ఎంజిఎంకి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి బాగు చేయాలి. లేని పక్షాన భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ముట్టడి చేస్తుందని అల్టిమేటం జారీ చేస్తుంది.